మామ, హిట్ మ్యాన్ Rohit Sharmaని ICC ఘనంగా సత్కరించింది మామ. అవును మామ, T twenty world cup twenty twenty ఫోర్ని team India గెలిచేసింది. దీంతో పదిహేడు సంవత్సరాలుగా కప్ కోసం దండయాత్ర చేస్తున్న మన టీం ఫైనల్గా రోహిత్ సారథ్యంలా కప్ని చేజిక్కించుకుంది. దీని తర్వాత ICC Rohit Sharmaని ఘనంగా సన్మానించింది మామ. ఎలా అంటే I C C team of the tournament T twenty world cup twenty twenty ఫోర్ని ప్రకటించింది మామ. ఈ టీమ్ ఆఫ్ the టోర్నమెంట్కి హిట్ మ్యాన్ Rohit Sharmaని కెప్టెన్ చేసి గౌరవించింది మామ. ఓడిఐ world cup కూడా మన టీం ఫైనల్ మ్యాచ్లో ఓడిపోయిన O D I team of the ఇయర్కి కూడా రోహిత్ శర్మనే కెప్టెన్గా ప్రకటించింది. ఇలా అటు ఓడిఐ ఇటు టీ ట్వంటీ ఫార్మాట్లలో వరల్డ్స్ బెస్ట్ కెప్టెన్గా రోహిత్ శర్మని ప్రకటించడం నిజంగా మామ గర్వంగా అనిపిస్తుంది మామ. అయితే ఈ టీమ్ ఆఫ్ the టోర్నమెంట్లా నన్ను ఒక విషయం బాగా ఆశ్చర్యపరిచింది మామ. అట్లనే ఒక విషయం కొంచెం బాధని కలిగించింది. అదేంటంటే మామ, virat kohli, కింగ్ కోహ్లీకి ఈ టీంలో చోటు కల్పించకపోవడం నిజంగా బాధ కలిగించింది మామ. విరాట్ ఈ వరల్డ్ కప్ల ఫైనల్కి ముందు టాప్ పర్ఫార్మెన్స్ ఇయ్యలేకపోయిండు, కానీ ఫైనల్ మ్యాచ్లో మాత్రం విన్నింగ్ నాకాడి team indiaని ఛాంపియన్ చేసిండు. అయినా కూడా టీమ్ ఆఫ్ the టోర్నమెంట్ల విరాట్కి చోటు దక్కకపోవడం మాత్రం బాధ కలిగించింది మామ. ఇక నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే టీ ట్వంటీ world కప్లా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్కి దూసుకొచ్చిన సౌత్ ఆఫ్రికా టీం నుంచి ఒక్క ప్లేయర్ కూడా టీమ్ ఆఫ్ the టోర్నమెంట్లా లేకపోవడం మామ. సౌత్ ఆఫ్రికా టీం నుంచే కాదు మామ, ఇంగ్లాండ్, పాకిస్తాన్, యుఎస్ఏ, న్యూజిలాండ్ టీంల నుంచి ఏ ఒక్క ప్లేయర్ కూడా టీమ్ ఆఫ్ the టోర్నమెంట్లా చోటు దక్కించుకోలేకపోయినరు. ఈ టీంలా team india నుంచే ఆరుగురు ప్లేయర్స్ ఉండగా ఆ తర్వాత అత్యధికంగా ఆఫ్ఘనిస్తాన్ టీం నుంచి ముగ్గురు ప్లేయర్స్ ఉండడం నిజంగా గ్రేట్ మామ. మరి ICC ప్రకటించిన T twenty world cup team of the టోర్నమెంట్ల A A players ఉన్నారో చూద్దామా మామ. Rohit Sharma captain, Gurbaz wicket keeper, third ప్లేస్లో West Indies player Nicholas Pooran, fourth ప్లేస్లో mister three sixty degrees Suryakumar Yadav, fifth ప్లేస్లో ఆస్ట్రేలియా ప్లేయర్ మార్కస్ స్టోయినిస్, ఆ తర్వాత మన ఇద్దరు ఆల్రౌండర్స్ hardik pandya, అక్షర్ పటేల్, ఆ తర్వాత Rashid Khan, next boom boom Bumrah, ఆ తర్వాత Singh is king Arshdeep Singh, final గా ఫాజల్ ఫరూకీ. ఇలా team india నుంచి ఆరుగురు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ముగ్గురు, ఆసీస్ ఇంకా వెస్టిండీస్ నుంచి ఒక్కొక్కరు ఈ టీంలో చోటు దక్కించుకున్నారు మామ. మామ, మీ ఉద్దేశంలా ఈ టీంలా ఇంకెవరికైనా చోటు కల్పించాల్సింది మిస్ అయింది అని మీరెవరినన్నా అనుకుంటున్నారా? ఆ ప్లేయర్ నేమ్ని కామెంట్ చేయరు మామ. ఇక మన హిట్ మ్యాన్ Rohit Sharmaకి దక్కిన ఈ గౌరవానికి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.